నమస్తే, welcome to V S Talks. Dear friends, ఈరోజు ఒక విచిత్రమైన పరిస్థితి గురించి మాట్లాడుకుందాం. కెరమెరి, ఆసిఫాబాద్ జిల్లా కెరమెరి మండలంలో పన్నెండు గ్రామాలు, అవి అటు మహారాష్ట్రలోనూ ఉంటాయి, ఇటు తెలంగాణలోనూ ఉంటాయి. ఈ విషయం ఎందుకు వచ్చిందంటే, అసలు పునర్ రాష్ట్రాల పునర్విభజన జరుగుతున్నప్పుడు అవి అక్కడ ఒక కమిషన్ వేయడం జరిగింది, కల్చరల్గా ఉంటుందని చెప్పేసి. హైకోర్టు ఆర్డర్ ప్రకారం కూడా ఆ పన్నెండు గ్రామాల ప్రజలు అప్పటి ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్కు చెందిన వారే అని చెప్పేసి రావడంతో వాళ్ళు కూడా వాళ్ళకి అక్కడ రేషన్ కార్డు కానీ ఓటర్స్ కానీ అంతా వాళ్ళు మన తెలంగాణ ప్రజల కిందనే ఉన్నారు. అయితే అప్పుడే ఎనభై ఏడులోనే మహారాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే, వీళ్ళు కల్చరల్గా మాతో మాతో ఉన్నారు అంటే వాళ్ళ వాళ్ళ తెలుగుతనం కంటే ఎక్కువ మహారాష్ట్రియన్లుగా ఉంటారని చెప్పేసి వాళ్ళను ఆ పన్నెండు గ్రామాలను మహారాష్ట్రలో కలుపు కలుపుకోవడం జరిగింది. అయితే అప్పటి నుంచి ఆ వివాదం అలా కొనసాగుతూనే ఉంది. ఇక్కడ రేషన్ కార్డ్స్ ఉంటాయి, ఇక్కడి ఓటర్స్ లిస్ట్లో ఉంటారు, ఇక్కడ ఉండే అన్ని అన్ని సౌకర్యాలు ప్రభుత్వ పరంగా ఉండే అన్ని సౌకర్యాలు ఆ గ్రామ ప్రజలు పొందుతారు. అట్లాగే అటు మహారాష్ట్రలో ఉండే అన్ని అన్ని సౌకర్యాలను కూడా ఆ ప్రజలు పొందుతారు. అయితే ఇప్పుడు విచిత్రమైన పరిస్థితి ఏంటంటే, ఇప్పుడు దాదాపు ఇప్పుడు జరుగుతున్న ఎలక్షన్లతో వాళ్ళు మొన్న మనకు అసెంబ్లీ ఎలక్షన్లు జరిగినప్పుడు ఇక్కడ ఓటేశారు, తర్వాత ఎంపీ ఎలక్షన్లను అటు వేశారు ఇటు వేశారు, మళ్ళీ ఇప్పుడు అక్కడ మళ్ళీ శాసనసభకి ఎలక్షన్లు జరుగుతున్నాయి కాబట్టి మళ్ళీ ఇప్పుడు ఓటేస్తున్నారు. అంటే ఈ ఏడాదిలోనే వాళ్ళు నాలుగు సార్లు ఓటేసినట్టుగా రికార్డు సృష్టించడం జరిగింది. అయితే ఈ విషయంలో మన హైకోర్టు క్లియర్ కట్గా చెప్పింది, వాళ్ళు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి అంటే అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఆ గ్రామాలు అని చెప్పేసి తీర్పు చెప్పింది. కానీ దాన్ని మహారాష్ట్ర ప్రభుత్వం ఛాలెంజ్ చేయడంతో ఇప్పుడు అది సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉంది. ఆ గ్రామ ప్రజలకు ఏదైతేనేమి రెండు రాష్ట్రాల నుంచి మాత్రము వాళ్ళు డబుల్ బెనిఫిట్ పొందుతూనే ఉన్నారు. చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కొరకు సబ్స్క్రిప్షన్ చేయడం మర్చిపోవద్దు. Thank you.